హాయ్ అండి, welcome back to my channel Yashasri world. ఈరోజు వీడియోలో నేను సేమ్యా కేసరి ఏ విధంగా చేస్తారనేది చూపించబోతున్నానండి. నేను చేసే విధంగా అయితే చేస్తే కనుక మనకి ఈ కేసరి అయితే 5 డేస్ వరకు ఉంటుంది, పాడవదండి. ఇవి వ్రతాలు మనం చేసినప్పుడు దేవుడికి ప్రసాదంగా పెడతాం కదండి, అప్పుడు ఈజీగా అయిపోతుంది, 5 డేస్ కూడా ఉంటుంది. అంటే దేవుడి దగ్గర పెట్టింది ఎవరికి పెట్టకూడదు, మనమే తినాలి అంటారు, ఆ విధంగా వేస్ట్ అవుతుంది కదా. ఆ టైంలో అయితే ఇలా చేస్తే చాలా బాగా యూజ్ అవుతుందండి. ముందుగా గిన్నె పెట్టుకొని నెయ్యి పోసుకొని జీడిపప్పు కిస్మిస్ కూడా వేసి బాగా దోరగా వేయించుకోవాలండి, మాడనివ్వకూడదు. అవి వేయించుకున్న వాటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత ఒక బౌల్తోని సేమియా తీసుకొని అదే గిన్నెలోని కొంచెం నెయ్యి కూడా వేసుకొని వేయించుకోవాలి. దోరగా వేగనివ్వాలండి. బాగా వేయించుకోవడం వల్ల మనకి నెయ్యిలో వేగడం వల్ల మనకి ప్రసాదం పాడవదండి. నేనైతే ఒక కప్పుకి 2 కప్పుల వరకు నీళ్లు పోసుకున్నాను. మీకు కొంచెం మెత్తగా రావాలి అని అనుకుంటే కనుక ఒక పావు కప్పు వేసుకోవచ్చండి. అలా అయితే మనకి వాటర్ ఎక్కువ వేసుకోవడం వల్ల నిలువ ఉండదు తొందరగా. ఆ వాటర్ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడకనివ్వాలండి. హై ఫ్లేమ్ పెట్టకూడదు, సేమియా తొందరగా ఉడకదన్నమాట. ఇలా కొంచెం వాటర్ ఉండగానే ఒక కప్పు సేమియాలకి ఒక కప్పు పంచదార తీసుకున్నానండి నేను. స్వీట్ నేను నెయ్యి ఎక్కువ వేసుకోవడం వల్ల స్వీట్నెస్ మనకి తెలియదండి, ఈక్వల్గా సరిపోతుంది ఒక కప్పుకి ఒక కప్పు అయితే. మీరు నెయ్యి తక్కువ వేసుకున్నట్టయితే కనుక ముప్పావు కప్పు వేసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా పంచదార మొత్తం కరిగి ఆ పంచదారలో బాయిల్ అవుతుందండి, సేమియా అంతా ఉడుకుతుంది. కొంచెం టైం పడుతుందండి మనకి, ఈ ప్రాసెస్ అంతా అయ్యేసరికి ఒక 20 మినిట్స్ పడుతుంది. స్లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇలా దగ్గరికి అయిన తర్వాత కొంచెం యాలకుల పౌడరు ప్రసాదంగా పెట్టినట్టయితే కనుక మనం పచ్చకర్పూరం కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇప్పుడు వేయలేదు. ఇందాక వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా వేసి కొంచెం కలుపుకొని కొంచెం జారుగా ఉన్నప్పుడే దింపేసుకోవాలండి. లేదంటే పంచదార పాకం గట్టిగా అయ్యి ముద్దగా అయిపోతుందండి. ఇలా జారుగా ఉన్నప్పుడే దింపేసుకోవాలి. ఇంకా రెడీ అండి సేమ్యా కేసరి. చాలా బాగుంటుంది, టేస్టీ టేస్టీగా సూపర్గా ఉంటుందండి. ఇదైతే 5 డేస్ వరకు మనకి నిల్వ ఉంటుంది. ఒక్కసారి టేస్ట్ చేశారంటే అస్సలు వదిలిపెట్టారు, అంత బాగుంటుంది. వేడిగా ఉండేటప్పుడు కన్నా కేసరి చల్లారితే చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. అలాగే thank you for watching video. Bye.